అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున సంకటహర చతుర్థిని నిర్వహిస్తారు. దీనినే సంకష్టహర చతుర్థి లేదా సంకష్టి చతుర్థి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున విఘ్నాలు తొలగించే గణనాథుడిని నిండు మనసుతో పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయని గణపతి పురాణం పేర్కొంటుంది. ఇదిలా ఉంటే చైత్రమాసంలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం రోజు సంకష్టహర చతుర్థి వస్తోంది. మరి ఈ రోజు గణపతిని ఏ విధంగా పూజించాలి? ఎలాంటి విధివిధానాలు పాటిస్తే ఏడాదంతా సమస్త శుభాలు చేకూరతాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అలాగే బుధవారం వినాయకుడికి ఇష్టమైన రోజు. అయితే ఏప్రిల్ 16వ తేదీ సంకష్టహర చతుర్థి నాడు ఇవి రెండు కలిసి వస్తుండడంతో దీన్ని చాలా శక్తివంతమైనదిగా చెప్పుకోవాలంటున్నారు పండితులు. ముఖ్యంగా ఈ రోజు మరకత గణపతిని పూజించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకోవచ్చంటున్నారు పండితులు. వినాయకుడికి అనేక రకాలైన విగ్రహాలు ఉంటాయి. అందులో ఆకుపచ్చ రంగు ఉండే విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని బుధవారంతో కూడిన సంకష్ట చతుర్థి రోజు పూజిస్తే సమస్త శుభాలు సిద్ధిస్తాయి. ఇంట్లో లేదా వ్యాపార స్థలంలో మరకత గణపతి ఉంటే చాలా మంచిది. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని పూజించడం ద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. బుధవారంతో కూడిన సంకష్టహర చతుర్థి రోజు మరకత గణపతిని ఇంట్లో ప్రతిష్ఠించుకుని కొబ్బరి నూనెతో దీపం పెట్టి గరికపోచలతో పూజ చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుతారని చెబుతున్నారు. అలాగే ఈ పవిత్రమైన రోజు 21 జిల్లేడు ఆకుల పూజ చేసిన సంకటాలు తొలగి బ్రహ్మాండమైన శుభ ఫలితాలు పొందుతారు. 21 జిల్లేడు ఆకుల పూజ ఎలా చేయాలంటే, సాయంకాలం పూట శుభ్రంగా స్నానమాచరించి ఈ పూజను నిర్వహించాలి. ఇందుకోసం పూజా మందిరంలో శుభ్రంగా కడిగిన ఒక పీటను ఏర్పాటు చేసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత బియ్యపిండితో ముగ్గువేసి దానిపై శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టిన 21 జిల్లేడు ఆకులను ఉంచాలి. దా జిల్లేడు ఆకుల మధ్యలో గణపతి విగ్రహం ప్రతిష్ఠించుకోవాలి. మరకత గణపతి విగ్రహం లేదా మీ ఇంట్లో ఏ వినాయకుడి విగ్రహముంటే దాన్ని అక్కడ ఉంచాలి. అనంతరం ఆ విగ్రహానికి జిల్లేడు పూలమాలను అలంకరించుకోవాలి. అలాగే జిల్లేడు పూలతో వినాయకుడిని పూజించాలి. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ గణపతి పూజ చేసుకోవాలి. దీన్నే 21 జిల్లేడు ఆకుల పూజ అని అంటారు. తర్వాత గణపతికి ఉండ్రాళ్ల పాయసం నైవేద్యంగా సమర్పించాలి. సంకష్టహర చతుర్థి రోజు ఈ పూజ నిర్వహిస్తే గణపయ్య సంపూర్ణ అనుగ్రహంతో ఏడాదంతా బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో అనుకున్నవన్నీ లభిస్తాయి. అంతేకాకుండా చేసే పనులలో సంకటాలు తొలగి విజయాలు చేకూరుతాయి. అలాగే దేవాలయానికి వెళితే గరికపోచలు కలిపిన నీటితో గణపతికి అభిషేకం జరిపించండి. ఇలా చేసినా చాలా అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చు అని పండితులు తెలిపారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.